హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, వీళ్ళకి ఏమేమి కావాలో, సోపు, షాంపూ అంతా అయిపోయిందంట. ఎవరెవరికి ఏం కావాలో ఇస్తాను. లక్ష్మమ్మ, నీకేం కావాలమ్మా?
ఒల్ సోప్ అమ్మా.
ఒల్ సోప్ కావాలంట. సంతూర్ సోప్ ఇస్తా ఉన్నాను అవుకి.
ఆమెట
బీపీ మాత్రలు, బీపీ మాత్రలు ఇస్తా ఉన్నాను ఫ్రెండ్స్. 30 డేస్‌కి ఇందమ్మా, 30 దినాలకి ఇచ్చేసినాను.
సరే. అంతే.
లక్ష్మమ్మ, మీకు షుగర్ ఫుల్.
నమస్తే అమ్మా.
లక్ష్మమ్మ, మీకు షుగర్ ఎంత ఉందమ్మా?
తక్కువైపోయింది బా, మొన్న
109, 109 లేదు.
109కి వచ్చేసిందండి, నార్మల్‌కి వచ్చేసింది.
నార్మల్‌కి వచ్చేసింది.
నాకే.
శశి, నీకేం కావాలా? ఏం కావాల్సింది నీకే?
పేస్ట్ అమ్మా.
పేస్ట్. శశికి పేస్ట్ అయిపోయిందంట ఫ్రెండ్స్, పేస్ట్ ఇస్తాను చూడండి. పేస్ట్. అప్ప మీరన్నా.
ఇంకేం కావాలమ్మా?
బట్టల సోపు అమ్మా.
బట్టల సోప్.
లేదమ్మా.
అమ్మా, నాకు బీపీ మాకు కొంచెం ఉంది.
ఇస్తాను పా.
హలో అమ్మా. సోప్ వాపస్ ఇస్తున్నా. ఉంది సోప్ నా దగ్గర.
తాతకి ఫ్రెండ్స్. తాతకమ్మా, అబ్బా, నీకు బట్టలు సోప్ కావాలా?
అమ్మా, నాకు కొంచెం సోప్ కావాలా, బీపీ మాత్ర.
అయింది బా, 30 దినాలకి ఇచ్చినాను.
మా అమ్మ, సోపు, బీపీ మాత్ర, ఇవి కటింగ్, షేవింగ్ అంతా చేసి నీళ్ళు పోసి అయ్యా. మా అమ్మ బాగుండాలప్ప. మా అమ్మ, ఓ.
తాత నోటి నిండా మాట్లాడతారండి, ఏమే కానీ చెప్పడము అంతే, జోరుగా చెప్పేస్తారు, నిదానంగా నోట్లోనే ఏం మాట్లాడేది. ఇంకొకరికి కాదు తాత, మాత్రలు మింగిండే లేదే, ఎట్లా? బీపీ, షుగరు రెండు ఉండాయి, రెండు మాత్రలు అట్లే పెట్టుకునేసి నువ్వు తిరగా మాత్రలకు వచ్చిండావు. ఆ? ఇది చూడండి ఫ్రెండ్స్, మాత్రలే వేసుకోలేదు, ఒక్కొక్కటి మాత్రమే వేసుకున్నారు, అలాగే పెట్టుకున్నారు. తాతకైతే బీపీ, షుగర్ రెండు ఉండాయి, మాత్రలు వాడకుండా అలాగే దాచిపెట్టుకో ఉండారు తాత. తాత, రేపటి ఇంకా ఏమే కరెక్ట్‌గా వేసుకునేయాలి తాత, టైంకే. అత్తమ్మ చెప్పారు కదా టైము, ఆ టైంకి అట్లట్లే వేసుకునేయాల. అన్నీ అట్లే పెట్టుకొని మళ్ళీ మీరు వచ్చిండారే, బీపీ టాబ్లెట్, షుగర్ టాబ్లెట్స్ అంతా పెట్టుకోండారు. తర్వాత ఫుల్ వీడియో వచ్చేసి రాత్రి భోజనం వీడియో ఇక్కడ దిగువ లింక్‌లో ఉందండి, తప్పకుండా చూడండి ఫుల్ వీడియో. అవ్వాతాతలకి రాత్రి భోజనం ఫుల్ వీడియో ఉంది, తప్పకుండా చూడండి. చూడండి, మాత్రలు కూడా చెప్పించి తాతను వేసుకోమని చెప్పాలి, అలా అయిపోయింది. వేసుకోండి ఫస్ట్, ఇప్పుడే వేసుకోండి ముందర. ఇక మీదట డైలీ టాబ్లెట్స్ వేసుకునేది మేము చూడాలండి, ఎందుకంటే రెండు షీట్లు ఇచ్చింటే ఆ రెండు షీట్లు ఒక్కొక్క మాత్ర మాత్రమే లేదు. అందుకే ఇప్పుడు ముందరుండి టాబ్లెట్ వేసుకోమని చెప్తున్నామండి.